హలో ఆల్, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to daily vlogs. నేను మన ఛానల్లో డైలీ వ్లాగ్స్ ఎక్కువగా అండ్ ఈజీగా ఉన్న cooking videos, home decor and కిడ్స్కి సంబంధించిన videos and more travel videos కూడా షేర్ చేస్తాను. మీకు కానీ ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే వీడియోస్ చూసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఆల్రెడీ చూస్తూ కామెంట్స్ చేస్తూ లైక్ చేస్తూ ఉన్న అందరికీ thank you so much అండి. ఈరోజైతే నేను ఒక ఫుల్ డే వ్లాగ్స్ మీ అందరితో షేర్ చేసుకుంటాను. అండ్ ఈ వ్లాగ్లో చాలా స్పెషల్ ఏంటి అంటే, మా ఒక ఫ్రెండ్స్, I mean మన Telugu community people 25th anniversary చేసుకున్నారు. ఎంత బాగా చేసుకున్నారో అది కూడా చూపిస్తాను. ఈవెన్ మీరు కానీ మీ పేరెంట్స్కి కానీ చేయాలనుకుంటే చాలా అంటే చాలా యూజ్ అవుతుంది మీకు. ఎవరైనా 25th anniversary దగ్గరగా ఉన్న వాళ్ళు ప్లాన్ చేసుకోవాలనుకున్నా అండ్ పేరెంట్స్కి చేయాలనుకున్నా అండ్ ఇన్లాస్కి చేయాలనుకున్నా ఒకసారి ఈ మెథడ్ అయితే ఫాలో అవ్వండి. వాళ్ళు ఎంత నీట్గా చేసుకున్నారో చూడండి. అండ్ ఇక్కడైతే ఇంకా మార్నింగ్ వర్క్స్ అన్నీ అయిపోయిన తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్ళారు. సో ఇంకా లంచ్కి అయితే పప్పు మ్యాంగో చేసేసుకుంటున్నాము. నాకు అయితే మామిడికాయ పప్పు చాలా ఇష్టం అండి. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్ చేస్తారు కదా, నేను షార్ట్ కూడా పోస్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఒకసారి చూసేయండి. పప్పు చక్కగా ఉడికించేసుకున్న తర్వాత మ్యాంగో వేసేసుకోవడమే. ఇంకా ఆనియన్స్ ఆల్రెడీ నేను పచ్చిమిర్చి పప్పులో వేసుకుంటాను, నేను కారం ఎక్కువగా వేసుకోను దీనిలో. మనకి మామిడికాయ తురుము కూడా వేసుకొని ఉప్పు కారం పసుపు వేసుకొని మంచిగా ఉడికించేసుకోవడమే. తర్వాత చక్కగా పోపు పెట్టేసుకోవడమే అండి. ఎంత బాగుంటుందంటే చాలా ఈజీ ప్రాసెస్. ఈవెన్ మీరు కొత్తగా కుకింగ్ చేస్తున్నా కానీ ఈ ప్రాసెస్ ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు చెప్పాను కదా అత్తయ్య మామయ్య కూడా ఉన్నారు. సో ఈరోజు ఏంటి అంటే పప్పు మామిడికాయ చేసుకున్నాము అండ్ దాంతోపాటు క్యాబేజీ కర్రీ చేసుకుందామని కూడా ఆ ప్రిపరేషన్లో ఉన్నాను నేను. మార్నింగ్ అయితే మా హస్బెండ్కి బాక్స్కి పన్నీర్ ఫ్రైడ్ రైస్లా చేసి పెట్టేశాను. థర్స్డే ఫ్రైడే కొంచెం పూజ ఎక్కువ టైం పడుతుంది, సో అలాగా కొంచెం లేట్ అయింది. ఇంకా నాకు అన్నీ కుక్ చేసే టైం లేక పన్నీరు ఫ్రైడ్ రైస్లా చేసి పెట్టేశాను. సో ఇంకా లంచ్కి మాకు కుక్ చేసేసుకుంటున్నాను. మా థర్స్డే వెజ్ అండి. సో నేను థర్స్డే అయితే పప్పు మామిడికాయ, ఇంకా మనకి ఏంటంటారు చెప్పాను కదా క్యాబేజీ టమాటా కర్రీ చేశాను, అప్పడాలు వేయించేసుకున్నాను, సింపుల్గా చేసేసుకున్నాను. ఇంకా మిడ్ ఈవినింగ్ అంటాం కదా, ఆఫ్టర్నూన్ మిడ్ టైంలో మా కిషు అయితే 11 o'clockకి స్కూల్ నుంచి వస్తాడు. ఆ టైంలో ఇంకా కిషిత్కి వాళ్ళ అక్కకి చెల్లెకి ఇంకా వాటర్ మెలన్ కట్ చేసి ఇద్దామా కూర్చొని తింటారని చెప్పి కట్ చేస్తూ ఉన్నాను. ఒకవైపు అయితే కర్రీ అవుతూ ఉండింది. అండ్ సేమ్ టైంలో మాకు పాలు కూడా వస్తాయి, ఇంకొక పక్కన పాలు పెడతా ఉంటాను. డైలీ వర్క్స్ అయితే ఇలాగే ఉంటాయి.
అంటే ఎవ్రీడే ఇలా ఉంటుందని కాదు, ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటుంది. అందరూ చేసుకునేవి కదా, మీరు వీడియోస్ ఎందుకు షూట్ చేసుకుంటారు అనుకుంటారేమో కొంతమంది. నేనే కాదు ఎవరైనా యూట్యూబరు ఒకటి అనుకొని పెట్టుకొని వీడియోస్ తీయడం స్టార్ట్ చేశాక చేస్తారండి. అంటే ప్రతీదీ చూపిస్తారా, అన్నీ సీక్రెట్ మెయింటైన్ చేస్తారా కాదు, ఏది చూపించాలో అది చూపిస్తారు. ఏది అయితే ఇంకా ఇది మనం ఎక్స్పోజ్ అవ్వాల్సిన అవసరం లేదు అనుకునేది లైట్ తీసుకుంటారు. అండ్ నాకు ఆ స్టాండ్కి అయితే ఒక 2 కామెంట్స్ వచ్చాయండి, ఎక్కడ తీసుకున్నారు ఎక్కడ తీసుకున్నారు అనేది. నేను అది ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. దానికి ఏంటంటారు, మనకి లింక్ కావాలంటే నేను షేర్ చేస్తాను. 2 ఇయర్స్ అయిపోయిందండి, చక్కగా ఉండింది. దాన్ని మళ్ళీ నేను ప్రశాంతంగా ఉంచుకుంటే 2-3 సార్లు ప్లేసెస్ చేంజ్ చేశాను. అయినా కానీ పాపం అది బాగానే వర్క్ చేస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కామెంట్ చేయండి, లింక్ పంపిస్తాను. మా కిచెన్ చెప్తాను కదా, అస్సలు అంటే ఒక్క కబోర్డు కూడా ఉండదు. నేను కిచెన్ అదేంటంటారు స్టోరేజు అది కూడా వీడియోస్ నేను చాలా చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే నాకు స్టోరేజ్ అస్సలు ఉండదండి కిచెన్లో, చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకా మనకి క్యాబేజీ అంతా దగ్గరగా అయిపోయిన తర్వాత కొంచెం వాటర్ వేస్తూ ఉన్నాను. నాకు కొంచెం సర్ది పెట్టుకోవడం అలాంటివి ఇంట్రెస్ట్ అనమాట బాగా. అండ్ the same time ఏంటంటే మా పిల్లలు కానీ ఏమి చెత్త చేసేది ఉండదు. అండ్ మా హస్బెండ్ కూడా ఏది నచ్చితే అది పెట్టుకోమంటారు, ఇవెందుకు అవెందుకు అలాంటివి ఏమి అనరు. సో దానివల్ల ఇంకా కొంచెం నాకేమన్నా ఎక్కువ థింగ్స్ అయితే కొనను, ఎక్కువగా ఇంటి నిండా సామాన్లు పెట్టుకోవాలని కూడా ఉండదు నాకు. ఇక్కడైతే ఇంకా క్యాబేజీ టమాటా కర్రీ వాటర్ వేసాను కదా, చూసేయండి ఒకసారి. పాలు ఇంకొక వైపు కుక్కరు పెట్టేశాను. ఇక్కడైతే పప్పు టమాటా అయిపోయింది. వాటర్ మిలన్ పిల్లలకి ఒకరు తీసుకెళ్లారు, ఇంకా ఇద్దరికి రాలేదు. పప్పు టమాటాలో ఆ మామిడికాయ టెంకు ఉంటుంది కదా, అది కూడా వేయండి, ఎంత బాగుంటుందో ఒకసారి వేసి చూడండి. ఇక్కడ హాల్లో అయితే ఉన్నారు మా అత్తయ్య. కార్తీక దీపం కొత్తది కూడా ఫాలో అయిపోతున్నారు.
నీ భార్య తప్పు చేయలేదు.
నేనైతే అత్తయ్యలు వచ్చినప్పుడు కానీ, నేను ఊరికెళ్ళినా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన సీరియళ్ళు మనం 1 ఇయర్కో 6 మంత్స్కో చూస్తే అర్థమైపోతుంది. మా అత్తయ్యకి వచ్చిన తర్వాత నేను కూర్చున్నప్పుడంతా అడిగేస్తాను, వీళ్ళేంటి వాళ్ళు కదా, ఇది కదా, అది కదా అంటే చెప్పేస్తారు, ఇంకా అర్థమైపోతుంది స్టోరీ. అవునా కదా కామెంట్లో చెప్పండి. చాలామంది ఇది అనిపిస్తుంది చాలామందికి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత అంతా స్కిప్ అయిపోయి ఈవినింగ్కి వచ్చాను.
చెప్పాను కదా 25th anniversary celebrations అని చెప్పేసి నేను మా హస్బెండ్ అయితే వెళ్తూ ఉన్నాం. పిల్లలకి అండ్ అత్తయ్య వాళ్ళకి అందరికీ ఇంట్లో డిన్నర్ అన్నీ అయిపోయింది. మేమిద్దరమే రెడీ అయ్యాం. నేనైతే సింపుల్గా మొన్న తీసుకున్న పట్టు డ్రెస్ ఉంటే వేసేసుకున్నాను. ఇక్కడే మాకు జగతి రెస్టారెంట్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది, బాగుంటుంది. సో ఇంకా అక్కడ ప్లాన్ చేసుకున్నారు వాళ్ళు. వీళ్ళే అండి ఆ పేరు.
లారీ, నువ్వు డాడీ వైపా మమ్మీ వైపా? ఓకే, నేను మమ్మీ మమ్మీ.
చూసారా, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఎంట్రన్స్ కూడా ఫాగ్లో పెట్టారు. నేను ఇంకా అది కూడా పెట్టలేదు, మరీ ఎక్కువైనా బాగుండదని చెప్పి. ఇంకా వాళ్ళిద్దరూ డ్యాన్స్లు వేస్తూ వస్తూ అంటే ఊరేగింపులా మనం చేస్తాం కదా, సేమ్ అలాగే. తర్వాత ఇంకా దండలు మార్చుకోవడం, మనకి ఏంటంటారు ఎంగేజ్మెంట్ రింగ్స్ ఉంటాయి కదా, పెళ్లి చూపులు కూడా చేశారు. ఎంత బాగా చేశారంటే ఫస్ట్ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఎంట్రన్స్ అవ్వడం ఫాగ్లో, తర్వాత ఇంకా ఇద్దరు తరపు బంధువులు మనకి ఏంటంటారు అదే ఊరేగింపులాగా పెళ్లి కొడుకు తరపు బంధువులు పెళ్లి కూతురు తరపు బంధువులు డ్యాన్సులు వేసుకుంటూ రావడం అయిపోయిన తర్వాత పెళ్లి చూపుల్లో అబ్బాయికి అమ్మాయి ఓకేనా అని చెప్పడం, అది కూడా అయిపోయిన తర్వాత రింగ్స్ చేంజ్ చేసుకోవడం అండ్ ఇప్పటి ట్రెడిషన్కి తగ్గట్టు కేక్ కటింగ్ కూడా చేసుకున్నారు. ఆ తర్వాత ఇంకా పూలదండలు మార్చుకున్నారు. పూలదండలు కూడా మార్చుకున్న తర్వాత మనకి ఇంకా తలంబ్రాలు వేసుకున్నారు. తర్వాత ఇంకా దాన్ని ఏమంటారు ఉంగరం తీస్తాం కదా, అది కూడా చేశారు. వాళ్ళ పిల్లలు ఇద్దరండి ఎంత బాగా మేనేజ్ చేశారంటే నిజంగా పిల్లలు ఎవరైనా ఉంటే చూసి నేర్చుకోండి, చాలా బాగా చేశారండి. మొత్తము షూట్ చేస్తే అందరూ ఉంటారు కదా, అందరికీ కంఫర్టబుల్ అవ్వచ్చు కాదు అని చెప్పి నేను ఎక్కువగా పెట్టలేదు. బట్ చెప్తున్నాను, ఎవరైనా కానీ పేరెంట్స్ కానీ నెక్స్ట్ ఈవెన్ ఎవరైనా 20 ఇయర్స్ దగ్గరలో ఉన్న వాళ్ళు మీకు మీరు ప్లాన్ చేసుకోవచ్చు. పిల్లలే చేయాలని ఏం లేదండి. అందరి పిల్లలు అన్ని తెలివితేటలు ఉండకపోవచ్చు, అప్పటికే సెటిల్ అవ్వకపోవచ్చు. వాళ్ళ పిల్లలైతే చదువుతూ ఉన్నారు. అయినా అమ్మాయి ఉండింది కదా, తను అంతా మేనేజ్ చేసేసుకుంది. చాలా అంటే చాలా బాగా చేశారండి వాళ్ళ పేరెంట్స్ది. అది నిజంగా పిల్లలకి పేరెంట్స్కి ఇద్దరికి గిఫ్టే. నాకైతే అలా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. 25th anniversary. So వాళ్ళు బొకేలు ఒక్కొక్కరికి ఇస్తూ ఉంటే ఇక్కడ అందరూ ఫొటోస్ దిగుతూ మమ్మల్ని కూడా పోజ్ చేశారు. ఫస్ట్ మేము ఇచ్చిన పోజ్ ఇది, ఎప్పుడు మీరు ఎలాగైనా అని చెప్పి మాకు అది ఇప్పించారు.
సో తర్వాత ఇంకా అలా కొన్ని ఫొటోస్ అయితే కంపల్సరీగా ఎక్కడికి వెళ్ళినా మ్యాండేటరీ ఉంటాయి కదా, నేనైతే ఇలా రెడీ అయి వెళ్ళాను. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తానండి. మీకు ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. చూసారు కదా, ఆ 25th anniversary నేను చెప్పాలని కాదు, చెప్పడం చాలా తక్కువ, రియల్గా చూస్తే చాలా బాగా ప్లాన్ చేసుకున్నారు. ఎవరికైనా ఏదైనా బర్త్డే పార్టీ కానీ ఏమైనా అయితే మంచిగా ప్లాన్ చేసుకుంటే మంచిగా అవుతాయని నేను నమ్ముతానండి.
నాకు ఈ ఆంటీ అంకుల్ భలే నచ్చుతారండి. ఆ అంకుల్ అయితే నాకు మరి సేమ్ మా ఊర్లో మన చిన్నాన్నలో పెద్దనాన్నలో చూస్తే అలాంటి ఫీలింగ్.
ఇంకా ఈ వీడియో ఇంతే. Bye bye.